Hello, hi friends, welcome back to my channel SK Kowsar. నేనైతే ఈరోజు బెంగళూరు అయ్యంగార్ బేకరీకి అయితే వచ్చేసానండి. ఇది వచ్చేసి మనకి పెద్ద మసీద్ సెంటర్ దగ్గర అయితే ఉంటుందండి. ఇదైతే రీసెంట్గా ఓపెన్ చేశారు ఈ షాప్ అనేది, పిజ్జా హట్. ఇది వచ్చేసి మనకి లోపల అంబియన్స్ అనమాట. సిట్టింగ్ అయితే కొంచెం చిన్నగా ఉందండి. ఎక్కువ మంది ఒక 10 మెంబర్స్ అలా వస్తే కనుక కూర్చోడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. మనకి ఏంటంటే పార్సిల్స్ తీసుకొని ఇంటికి తీసుకెళ్ళి తినడం అంటే బెటర్. ఇక్కడ చాలా సిట్టింగ్ ఏరియా మాత్రం కొంచెం చిన్నగా ఉంది. సో ఇది వచ్చేసి మనకి మెనూ కార్డ్ అనమాట. దీంట్లో చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇందులో మేము కొన్ని అయితే ఆర్డర్ పెట్టాము, కొన్ని ఐటమ్స్. ఇది వచ్చేసి peri peri French fries and ఇంకోటి వచ్చేసి సాల్ట్ ఫ్రెంచ్ ఫ్రైస్ అండి. ఇది సాల్ట్ ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే నాకు టేస్ట్ చాలా బాగా నచ్చింది పెరి పెరితో కంపేర్ చేసుకుంటే. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఒకటి పన్నీర్ పిజ్జా, ఇంకోటి చికెన్ పిజ్జా, టూ అయితే ఆర్డర్ పెట్టాము. ఇది పన్నీర్ పిజ్జా ఇంకా చికెన్ పిజ్జా, ఈ రెండు కూడా పర్వాలేదు, టేస్ట్ అయితే బాగానే ఉన్నాయి. ఇది వచ్చేసి చికెన్ పిజ్జా అనమాట. దీని మీద చిల్లీ ఫ్లేక్స్ అవన్నీ వేస్తున్నాము. ఇంకా దీని తర్వాత అయితే ఇంకా popcorn, chicken popcorn and nuggets అయితే చెప్పాము, చికెన్ నగ్గెట్స్. నాకైతే ఆ రెండు టేస్ట్ మాత్రం ఇంకా చాలా బాగా నచ్చాయి, ఈ రెండు అనమాట. ఇది వచ్చేసి బాల్స్లో ఉన్న చికెన్ పాప్కార్న్ అండ్ ఇది వచ్చేసి చికెన్ నగ్గెట్స్. ఆ రెండు అయితే ఇంకా చాలా బాగున్నాయండి టేస్ట్ అయితే. Thank you for watching. Subscribe for more videos. Bye.